అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, రైతులకు అలర్ట్, అకౌంట్లోకి డబ్బులు పడ్డాయి. ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమరావతి రైతులకు ప్రభుత్వం కౌలు డబ్బులు విడుదల చేసింది. రైతుల ఖాతాల్లోకి సిఆర్డీఏ కౌలు డబ్బులు జమ చేసింది. andhrapradesh రాజధాని అమరావతి నిర్మాణం కోసం గతంలో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఆరు మంది రైతులు దాదాపు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చారు. వీరిలో చిన్న సన్నకారు రైతులు కూడా ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి వీరందరికీ ప్రభుత్వం ఏటా కౌలు చెల్లిస్తూ వస్తుంది. తొలుత పదేళ్ల పాటు వార్షిక కౌలు చెల్లించాలని నిర్ణయించారు. టీడీపీ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ కూడా అమరావతి రైతుల కౌలు చెల్లిస్తూ వచ్చింది. అయితే ముందుగా అనుకున్న పదేళ్ల గడువు ఇటీవల ముగిసింది. టీడీపీ కూటమి ప్రభుత్వం మరో ఐదేళ్ల పాటు పొడిగించింది. రాజధాని కోసం రైతుల నుంచి తీసుకున్న ప్రతి ఎకరానికి మరో ఐదేళ్లు వార్షిక కౌలు చెల్లించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఈ నిర్ణయం మేరకు అమరావతి రైతులకు కౌలు డబ్బులు జమ చేశారు. మరోవైపు ఇప్పటి వరకు ఎకరానికి ఎంత మొత్తం అయితే వార్షిక కౌలు చెల్లిస్తున్నారో అంతే మొత్తాన్ని సిఆర్డీఏ రైతుల ఖాతాలోకి జమ చేసింది. ఇక అమరావతి రైతుల వార్షిక కౌలు చెల్లింపుల కోసం ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనూ నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించిన సంగతి తెలిసిందే. ఆ నిధులను రాజధాని అభివృద్ధి ప్రాధికారిక సంస్థ సిఆర్డీఏకు విడుదల కూడా చేసింది. ఆ నిధుల నుంచే ప్రస్తుతం చెల్లింపులు చేశారు. మరోవైపు టీడీపీ కూటమి ప్రభుత్వంలో అమరావతికి ప్రాధాన్యత పెరిగిన సంగతి తెలిసిందే. వైసీపీ పాలనలో అమరావతి నిర్మాణ పనులు ఆగిపోగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచాక అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ఆ పనులు తిరిగి ప్రారంభించింది. అందులో భాగంగా అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు చేస్తున్నారు. ఇప్పటికే ఈ పనులు ఎనభై శాతం వరకు పూర్తి కాగా మధ్యలో వర్షాల ఆటంకం కలిగించాయి. ప్రస్తుతం వర్షాల సమస్య లేకపోవడంతో నిన్నటి నుంచి జంగిల్ క్లియరెన్స్ పనులు తిరిగి ప్రారంభమయ్యాయి. మరోవైపు అమరావతి రాజధాని నిర్మాణం కోసం మరికొన్ని భూములు అవసరం కాగా మరోసారి ల్యాండ్ పూలింగ్ విధానంలో భూసేకరణ చేస్తున్నారు. ఇందులో భాగంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ రైతుల ఇళ్ల వద్దకు వెళ్లి మరీ అంగీకార పత్రాలు తీసుకుంటున్నారు. అలాగే వారు కోరిన చోట ప్లాట్లు కేటాయిస్తామని భరోసా ఇస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.